చెన్నై టెస్ట్లో బంగ్లాదేశ్ను చిత్తు చిత్తుగా ఓడించిన భారత్ ఫుల్ జోష్లో ఉంది. తమను ఓడిస్తామంటూ సిరీస్కు ముందు ఓవరాక్షన్ చేసిన షాంటో సేనను మూడు చెరువుల నీళ్లు తాగించడంతో హ్యాపీగా ఉంది టీమిండియా. తొలి టెస్టులో రెండు వందల ఎనభై పరుగుల భారీ తేడాతో బంగ్లాను ఓడించి ఆధిక్యంలోకి దూసుకెళ్లిన మెన్ ఇన్ బ్లూ కాన్పూర్లో వాళ్ళ కథ ముగించాలని చూస్తున్నారు. రెండో టెస్టులో కూడా నెగ్గి బంగ్లాను వైట్ వాష్ చేయాలని డిసైడ్ అయిపోయింది. అందుకోసం కెప్టెన్ రోహిత్ శర్మతో పాటుగా కోచ్ గౌతమ్ గంభీర్ కలిసి అప్పుడే ప్లానింగ్లు మొదలు పెట్టేశారు. చెన్నై టెస్ట్లో బౌలింగ్, బ్యాటింగ్, ఫీల్డింగ్ ఇలా అన్ని విభాగాల్లో సూపర్ సక్సెస్ కావడంతో అదే జోరును కాన్పూర్లోనూ కంటిన్యూ చేయాలని అనుకుంటోంది. ఇప్పటికే బంగ్లాను దారుణంగా ఏడిపించిన రోహిత్ ఇప్పుడు ఆ టెస్ట్ మ్యాచ్ అంటే రెండో టెస్ట్ మ్యాచ్ మరింత కీలకంగా మారడానికి ఒక రాక్షసుడిని రంగంలోకి దింపుతున్నారు. బంగ్లాను చుక్కలు చూపించేందుకు, అపోజిషన్ టీం వణికిపోయేందుకు ఒక భీకర, అతి భీకర, భయంకరమైన ప్లేయర్ని రంగంలోకి దింపుతున్నాడు రోహిత్ శర్మ. అతడే మన China man bowler Kuldeep Yadav అని తెలుస్తోంది. మొదటి టెస్ట్లో పక్కన పెట్టిన ఈ తోపు స్పిన్నర్ను సెకండ్ టెస్ట్ కోసం గౌతమ్ గంభీర్ రెడీ చేస్తున్నారని సమాచారం. చెన్నై పిచ్ను పూర్తిగా పేస్కు అనుకూలంగా తయారు చేసిన టీమిండియా సెకండ్ టెస్ట్ కోసం కూడా అదే తరహాలో వెళ్లాలని భావిస్తోంది. అయితే సుడులు తిరిగే బంతులతో ప్రత్యర్థులను ఊపిరాడనివ్వకుండా చేసే స్పిన్ రాక్షసుడు ఇక కుల్దీప్ ను ప్లేయింగ్ ఎలెవెన్లోకి తీసుకోవాలని ఫిక్స్ అయింది. దీనికి మరికొన్ని బలమైన కారణాలు కూడా వినిపిస్తున్నాయి. ఎందుకంటే స్వతహాగా స్పిన్ వికెట్ అయిన చెపాక్ను పేస్ పిచ్గా మార్చారు, అది సక్సెస్ అయింది. దీంతో ఇదే ప్లాన్ను కాన్పూర్లో కొనసాగించాలని చూస్తున్నారు. పేస్ బాధ్యతల్ని జస్ప్రీత్ బుమ్రా, సిరాజ్ ఎవరైనా ఇద్దరే పంచుకుంటారు. తొలి దీప్లో తొలి టెస్ట్లో ఆకాశ్ దీప్ బాగానే రాణించినా ముగ్గురు సీమర్లు వద్దని ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది.